Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మీ అందరికీ ఒక చిన్న సర్ప్రైజ్ అండి. ఏంటంటే మనం ఉప్పాడలో కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఒక శారీలో చేసామండి. సో అదేంటంటే ఉప్పాడ టిష్యూ అండి. హ్యాండ్లూమ్లో హ్యాండ్లూమ్లో శారీస్ నేయడమే చాలా కష్టం అండి. అలాంటిది ఏంటంటే టిష్యూ శారీస్ వీవింగ్ చేయడం అనేది ఇంకా చాలా కష్టము. సో ఇప్పుడు ఏంటంటే మనం హ్యాండ్లూమ్లో టిష్యూ శారీస్ చేసామండి. సో భయపడద్దండి, టిష్యూ అంటే రఫ్గా ఉంటుందని. వెరీ వెరీ స్మూత్ అండి. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. మీకు తెలుసు కదా వల్లి హ్యాండ్లూమ్స్లో ఏంటంటే యూనిక్గా ఉంటుందండి. సో కస్టమర్స్ టేస్ట్కు తగ్గట్టు డిజైన్ చేయబడతాయి sarees Valli హ్యాండ్లూమ్స్లో. సో ఇప్పుడు ఏంటంటే ఈ sarees అన్నీ మనం చూద్దామండి. మంచి వీవింగ్ అండ్ కాస్ట్ కూడా ఏంటంటే టూ ఫైవ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఒక మంచి బడ్జెట్లో శారీ పర్చేస్ చేయాలి అనుకుంటే the best sarees అండి. ఎందుకంటే టూ ఫైవ్లో మీకు పట్టు శారీ రావడం ఇంపాసిబుల్ అండి. కానీ మీకు ఏంటంటే ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ sarees అండి. ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు బయట ఎక్కడ దొరకవండి. సో మన కొత్త మ్యానుఫ్యాక్చరింగు. సో మీకు నేను sarees చూపించేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, నాకు దయచేసి మీరు శారీ రియల్గా బుక్ చేసుకోవాలి అంటే వాట్సాప్లో మాత్రమే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి, చాలా ఇరిటేట్ చేస్తున్నారు. సో నేను ఎక్కువగా కాల్స్ అటెంప్ట్ చేయకపోతే Valli Handlooms ఫేక్ అనుకుంటారని చెప్పి విపరీతంగా కాల్స్ లిఫ్ట్ చేసి నాకు ఈ లెఫ్ట్ సైడ్ అంతా చెవు, ఈ ఈ కన్ను ఇదంతా బాగా పెయిన్ఫుల్ అనిపించిందండి. నేను అందుకే టెన్ డేస్ నుంచి వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేయట్లేదు. సో ఇక మీద డాక్టర్స్ కూడా ఈ స్ట్రెస్ అనేది తగ్గించుకోమని చెప్పారండి. సో ప్లీజ్ అండి, ట్రై టు అండర్స్టాండ్ మీ. నాకు నైట్ టెన్ థర్టీ లెవెన్కి కూడా కాల్ చేస్తున్నారు. అసలు ఆ టైంలో మీరు sarees బుక్ చేసుకోవాల్సిన అవసరం ఏంటండి? చూసిన వెంటనే ఒక చిన్న మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను కదా. గుర్తుంచుకోండి, మీకు ఒక ఫ్యామిలీ ఉన్నట్టే నాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుందండి. సో నా పర్సనల్ ఫ్యామిలీ లైఫ్ని ఎవరు డిస్టర్బ్ అయితే చేయొద్దండి. మీకు రియల్గా sarees పర్చేస్ చేసుకోవాలి అంటే వాట్సాప్లో మీరు పర్చేస్ అనేది చేసుకోండి. ఇన్కేస్ మీరు ఆ పెట్టినా కూడా ఏంటంటే ఇప్పుడు ఫోన్ చేస్తారు, అన్నీ అన్నెసరీ కాల్సే అండి. ఎక్కడండి, ఏ ఊరు, అవన్నీ తెలుసుకొని మీరు ఏం చేస్తారండి? నా ఊరు తెలుసుకొని మీరు ఏం చేస్తారు? అవి ఆ డీటెయిల్స్ అడగడానికే కాల్ చేస్తున్నారు కానీ sarees బుక్ చేసుకోవడానికి అయితే కాదండి. సో అన్నీ అన్నెసరీ కాల్సే అండి. నిజంగా రియల్గా కాల్ చేసే వాళ్ళకు కూడా నేను ఆన్సర్ చేయలేకపోతున్నాను ఈ ఫేక్ కాల్స్ వల్ల. సో మీకు sarees మీరు కాల్ చేసినా కూడా ఏంటంటే కాల్లో ఈ రంగు ఈ రంగు చీర అని చెప్తారు. ఈవెన్ మీరు సరే నేను అది క్యాలిక్యులేట్ చేస్తాను, అమౌంట్ సెండ్ చేస్తాను, ఈవెన్ అడ్రస్ అయినా కూడా మీరు వాట్సాప్లో పెట్టాలి కదండి. అండ్ శారీ కలర్ ఏదో కూడా వాట్సాప్లో పెట్టాలి కదా. అంత దానికి మీరు కాల్ చేసి ఇది చేయడం ఎందుకు, డైరెక్ట్గా వాట్సాప్లోనే పెడితే సరిపోతుంది కదా. ఇదేదో ఈగోతో చెప్తున్నానని కాదండి, లిటరల్లీ చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశానండి నేను. సో మళ్ళీ ఆఫ్టర్ బ్యాక్ కొంచెం గ్యాప్ తీసుకొని మంచి శారీస్తో మీ ముందుకైతే వచ్చాను. ఈ శారీస్ మనకు చాలా క్వాంటిటీలోనే అవైలబుల్గా ఉందండి. సో దయచేసి మీరు రియల్గా బుక్ చేసుకోవాలంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, మీకు ఉన్నట్టు నా వెనక నాకు కూడా ఒక ఫ్యామిలీ అనేది కంపల్సరీగా ఉంటుందండి. సో మీకు మీ లైఫ్ ఎలా డిస్టర్బ్ అవుతుందో నాది కూడా అంతే కదండి. అన్నెసరీ కాల్స్ అండి, అన్నెసరీ కాల్స్ మెయిన్. సో నేనైతే ఇప్పుడు హోల్సేల్ వాళ్ళకు కూడా ఆఫ్లైన్ అనేది తీసేసానండి, ఓన్లీ ఆన్లైన్లోనే పర్చేసింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ ఈ వీటన్నిటికీ రిలేటెడ్ టాపిక్స్ అని నేను ఫర్దర్గా వీడియోస్ చేసి మీకు చెప్తాను. ఇప్పుడు sarees కదా, మీకు sarees చూపిస్తానండి. So sari cost two five plus shipping అండి. మీకు బడ్జెట్లో మంచి sarees కావాలి అంటే the best sarees అండి. ఇప్పుడున్న అకేషన్స్లో ఏంటంటే ఎక్కువ కాస్ట్లో sarees కొనేసి అవి కట్టకోకుండా పక్కన పెట్టేసి ఇదంతా లేకుండా ఏంటంటే ఉన్న రోజులు హ్యాపీగా శారీ కట్టేసుకున్నామా, రిచ్గా కనిపించిందా అనేది ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టే మనం డిజైన్ చేసామండి sarees ఇది. సో టిష్యూ sarees అండి, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా. సో మీరు టిష్యూ అంటే రఫ్గా ఉంటుందని అనుకోవద్దు. Only two five plus shipping అండి. పక్కా హ్యాండ్లూమ్ sarees అండ్ వెయిట్లెస్ అండి, మెయిన్ చాలా వెయిట్లెస్. ఉప్పాడ శారీ ఎలా ఉంటుందో మీకు అలానే ఉంటుందండి శారీ అనేది. సో చూసారు కదా, మనకి ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అండి. మెయిన్లీ ఒకటి ఏంటంటే మీకు ఇవి టిష్యూ sarees కాబట్టి ఎగ్జాక్ట్ కలర్ ఐడెంటిఫికేషన్ అనేది మీకు ఉండదండి. సో కలనేత లాగా అనిపించవచ్చు. అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే మీకు అక్కడక్కడ కొంచెం థ్రెడ్స్ లాగా కూడా కనిపిస్తాయండి. Because ఎందుకంటే ఇది థ్రె థ్రెడ్ కూడా ఏంటంటే టిష్యూ కాబట్టి మనకి ఏంటంటే అక్కడక్కడ కనిపిస్తాయి. వెర్రీ కామన్ అండి. మీరు అలాంటివి తీసుకుంటేనే బెస్ట్ అండి. ప్యూర్ sarees కొనుక్కున్నంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీకు. సో పళ్ళు విషయానికి వస్తే చూడండి ఎంత రిచ్గా ఇచ్చామో చూడండి పళ్ళు. నిజంగా అండి మీరు వీడియోలో క్వాలిటీ ఫీల్ అవ్వరు, కానీ నేను పట్టుకుంటే అసలు క్వాలిటీ ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. అండ్ మెయిన్ చూడండి మనకి వీవర్తో తయారు చేయబడిన హ్యాండ్ మేడ్ కుచ్చులండి, ప్రతి వీడియోలో చెప్తాను. అండ్ మీకు ఇక్కడ ఒక శారీ నేను ఫోల్డింగ్ కూడా చేసి చూపిస్తానండి. మీకు ప్లే ఇది కుచ్చులు అనేది పెట్టుకోవడానికి వస్తుందా లేదా అనేసి చూడండి ఎంత నీట్గా అణుగుతుందో చూడండి. శారీ మనకి ఎక్కడ రఫ్గా అనేది లేదు, శారీ ఫోల్డింగ్స్ అనేవి మనకి నీట్గా కూడా వస్తాయి. సో చూడండి, సో చూడండి, మనకి నీట్గా కూడా వీవింగ్ అంటే టిష్యూ అయినా కూడా మనకి నీట్గా వచ్చేస్తుందండి, ఎక్కడా ఉండదు. ఇన్ కేస్ మీకు డౌట్ ఉంటే ఏంటంటే, ఇప్పుడు ఐరన్ చేసి పెట్టుకుంటున్నారు కదా, ప్రీ ప్లేటింగ్ లాగా పెట్టుకుంటున్నారు కదా, ఈవెన్ అలా అయినా పెట్టుకోవచ్చు అండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చూడండి, ఇలా పెట్టుకున్నా కూడా మీకు ఏంటంటే నీట్గా ఉంటుంది. ఈ శారీ ప్లేట్స్ అనేది నీట్గా వస్తుందండి, ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే మీరు అస్సలు లేదు. అండ్ ఈ శారీ ప్యాటర్న్ అంతా మీకు ఎలా ఉందో నేను చూపిస్తానండి మీకు. సో శారీ విషయానికి వస్తే మనకి ఇలా ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయండి మనకి. సో ఇది పళ్ళు కదా, ఇలా శారీ మనకి పైన కింద కడి బార్డర్ వచ్చి, అండ్ ఇది చూసారా కాంట్రాస్ట్ బార్డర్ కూడా వస్తుందండి. మెయిన్ దీనివల్లనే శారీ అంతా ఎలివేట్ అవుతుంది. చూడండి, మంచి ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్. సో మనకి ఇక్కడ ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయండి. మీకు ఒక్క శారీ ఓపెన్ అనేది నేను చేసి చూపిస్తాను, అన్ని శారీస్ అవ అవ్వకోకుండా అయినా. సో మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. పళ్ళు దగ్గర కొంచెం ఎక్కువ డిజైన్ వస్తుంది, పోను పోను తక్కువ డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది మనకి. నేను మీకు ఒక శారీ మీద కూడా పెట్టుకొని నేను చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. చాలా బాగుందండి, మెత్తగా ఉంది శారీ అనేది కూడా. సో చూడండి, ఇలా పెట్టుకున్నా కూడా చూడండి మనకి ఎంత నీట్గా ఉందో శారీ అంతా చూడండి. సో నీట్గా చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత డిగ్నిఫైడ్గా ఉందో చూడండి శారీ అనేది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుందండి. సో చూసారు కదా, మీరు ఎలా చెప్తే అలా కూర్చుండిపోతుందండి శారీ, మెత్తగా ఉంది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. నెక్స్ట్ మనకి ఇదేంటంటే సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండ్ బ్లూ అండి, బిస్కెట్ కలర్ అండి. ఎగ్జాక్ట్గా మనకి బిస్కెట్ కలర్ కాంబినేషన్. అసలు పళ్ళులు ఉన్నాయండి, అద్భుతంగా ఉన్నాయండి. అసలు కాంబినేషన్ కానీ దీంట్లో ఎంత రిచ్గా ఉందో చూడండి, మనకి చాలా రిచ్ వీవింగ్ అనేది వస్తుంది. సో చూసారు కదా, చూడండి ఇది వచ్చేసి మనకి పళ్ళు ఎంత నీట్గా ఉందో చూడండి వీవింగ్ అనేది కూడా. సో నెక్స్ట్ ఈ కలర్ అండి మనకి. సో ఇలా వస్తుంది మనకి శారీ అంతా, బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. పళ్ళు దగ్గర ఎక్కువ డిజైన్ అనేది వస్తుంది మనకి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి వైలెట్ కలర్ అండి.
వైలెట్, బ్లూ అన్నీ మిక్స్ అవుతాయండి. ఎందుకంటే కలనేత కాబట్టి మనకి ఎక్కువ ఎగ్జాక్ట్ కలర్ అనేది మనం చెప్పలేమండి టిష్యూలో. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి చూడండి, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చి అక్కడక్కడ ఎంత నీట్గా ఉందో చూడండి. వీవింగ్ అనేది ప్రతి శారీ యూనిక్ అండి, అంత బాగున్నాయి శారీస్ అనేది. సో చూసారు కదా, మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి యాష్ కలర్ అండి. మీకు పికాక్లో చెప్పాను ఒక కొత్త కలర్ యాడ్ చేస్తామండి గ్రేయిష్ కలర్లో అని, అదండి కలరు. అసలు మామూలుగా లేదండి, చాలా అద్భుతంగా ఉంది శారీ అనేది. చూడండి పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి పీచ్ కలర్ అండి, pink colour, peach pink colour, greyish colour అండి. కాంబినేషన్ చూడండి అద్భుతంగా ఉందంట. అసలు నాకైతే మా sarees కాదు అని కాదండి, కస్టమర్కి ఇలా క్వాలిటీ sarees ఇచ్చినప్పుడు నా ఆనందం వేరే లెవెల్ అండి. నిజంగా పన్న కష్టం అంతా మర్చిపోతానండి నేను, అంత బాగుంటాయి. సో ఆఫ్టర్ రిజల్ట్ ఇంత మంచి sarees అండి. సో మీకైతే కంపల్సరీగా బయట అయితే రావండి టూ ఫైవ్కి. అండ్ ఇది కూడా ఏంటంటే కొత్త వీవింగ్ ఆఫర్లో టూ ఫైవ్లో ఇస్తున్నానండి. ఎప్పుడు ఇదే ప్రైస్ అయితే ఉండదండి, ప్రైస్ అయితే పెరుగుతుంది. టూ ఫైవ్ వర్తబుల్ sarees అయితే కాదండి, అంత చీప్గా కాదు, ఇంకా ఎక్కువ ఉంటుంది ఈ శారీ. బట్ ఏంటంటే మీకు స్పెషల్గా ఉగాది వస్తుంది, ఉగాది ఆఫర్లో మీకు ఏంటంటే టూ ఫైవ్కి నేను ఇస్తున్నాను ఈ sarees. సో ఇది మంచి గ్రేయిష్ కలర్ చూడండి ఎంత బాగుందో, గ్రేయిష్ పీచ్ కలర్ అండి శారీ. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే సేమ్ గ్రేయిష్ కలరే, ఆ బుట్ట అనేది చేంజ్ అవుతుందండి. సో మనకి ఆఫ్టర్ లాంగ్ అండి ఈ బుట్ట రావడము, లీఫ్ బుట్ట అండి. చూడండి లీఫ్ బుట్ట, మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో నాకైతే తెలియట్లేదు కానీ అద్భుతం అండి శారీ మాత్రం. చూడండి లీఫ్ బూటా వచ్చేసి. సో మీకు క్లోజప్లో కూడా నేను చూపిస్తాను లీఫ్ బూటా అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు చూడండి అద్భుతంగా ఉందండి. జెర్రీ వీవింగ్ అనేది మీకు అర్థమవుతుందో లేదో వీడియోలో కానీ రియల్గా అయితే చాలా బాగుందండి శారీ. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. సో అక్కడక్కడ కంపల్సరీగా థ్రెడ్ అనేది వస్తుంది, అది మీకు ప్యూర్ sarees అని ఒక చిన్న గుడ్డి గుర్తండి. సో నెక్స్ట్ మనకి ఏంటంటే ఇది పీచ్ పింక్ కలర్ అండి. ఇది మనకు Peach pink with blue colour combination. చూడండి ఎంత బాగుందో చూడండి శారీ అనేది, peach pink blue colour combination అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ అండ్ పళ్ళు మనకి డిఫరెంట్గా సీ గ్రీన్ పళ్ళు అయితే ఇచ్చామండి మనము. చూడండి సీ గ్రీన్ పళ్ళు అండి, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి ఇది మనకి sea green colour combination. And ప్రతి శారీలో మనకి నీట్ వీవింగ్ అనేది కూడా ఉంటుందండి. సో మీకు వీడియోలో అబ్జర్వ్ అవుతుందో లేదో తెలియట్లేదు. సో శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. సో అంతా మనకి జర్రీ ఉంటుంది కాబట్టి అంత ఎగ్జాక్ట్గా ఐడెంటిఫై అవుతున్నాయో లేదో అర్థం కావట్లేదు నాకు. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి. అండ్ బుటీ కూడా చేంజ్ అయితే అయిందండి ఇందులో. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి సేమ్ కలరే బుటా అనేది మారుతుందండి. అండ్ దీనికి మనకి ఏంటంటే ప్యారెట్ గ్రీన్ పళ్ళు అయితే వస్తుందండి. సో ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు, సేమ్ మనకి లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇందులో మనకి ఏంటంటే డైమండ్ షేప్లో ఉన్న బుటీస్ అండి. అసలు ఇందులో యూస్ చేసిన బుటీస్ అన్నీ చాలా యూనిక్గా ఉంటాయండి మనకి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఆ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఇది మామూలుగా లేదండి, కలర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది కలర్ కాంబినేషన్ అనేది. చూడండి నేను ఒక్కసారి చూపిస్తాను. పళ్ళు వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ వస్తుందండి అండ్ బ్లూ కలర్ కాంబినేషను. ఫోటోస్కి అయితే అద్దరిపోతుందండి కలర్ ఇది. కానీ కొంచెం ఫెయిర్ ఉన్న వాళ్ళు కట్టుకోవాలండి శారీ ఇది. చూడండి ఫోటోస్కి అయితే అద్దరిపోతుందండి కలర్ మాత్రం, ఇది చాలా బాగుంది. Blue and light orange colour combination అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి parrot green with blue combination అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క యూనిక్ పీస్ అండి. చూడండి మనకి parrot green with blue colour sari అండి, చాలా బాగుందండి. టూ ఫైవ్లో మీకు అసలు నెవ్వరండి దొరకడము ఇంత మంచి శారీస్ చూడండి. సో నెక్స్ట్ మనకి ఇది కూడా యాష్ కలర్ అండి, బుటీ అనేది చేంజ్ అయితే అవుతుంది మనకి. సో యాష్ విత్ ఆరెంజ్ అండి ఇది కలర్ కాంబినేషను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అనేది. చూడండి ఎంత యూనిక్గా ఉందో చూడండి కలర్ కాంబినేషన్ కూడా. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. అండ్ ఈ బుటీస్ అన్నీ ఏంటంటే టిష్యూ శారీస్లో నేయడం చాలా కష్టం అండి. అలాంటిది మనం ఏంటంటే కొత్త వీవింగ్ చేయాలా కస్టమర్స్ కోసం అనేది ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా చేస్తుందండి Valli Handlooms మీకు. సో లాస్ట్ ఇంకొక శారీ ఉందండి. సో ఇది ఏంటంటే మనకి ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. Lemon yellow with pink colour combination అదిరిపోయిందండి. అంటే లెమన్ ఎల్లో అంటే మరీ ఎత్తికొట్టే లెమన్ ఎల్లో కాదండి, డీసెంట్ లెమన్ ఎల్లో ఇది. చూడండి, మనకి అంత ఈజీగా కూడా దొరికే కలర్ అయితే కాదండి. అండ్ దీంట్లో ఉన్న బుటీస్ కానీ అండ్ పళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో మీకు ఒక్కసారి నేను ఓపెనింగ్ కూడా చేసి చూపిస్తాను చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. సో చూసారు కదా, సో మనకి ఈ కలర్స్ అనేది అవైలబుల్గా ఉందండి. So please try to understand me అండి. ఎవరు కాల్ చేయకుండా మెసేజ్ చేసి Valli Handloomsలో sarees అనేది పర్చేసింగ్ చేసుకొని హ్యాపీగా మీరు కట్టుకోవాలని నేను కోరుకుంటున్నానండి. So thank you, thank you so much for watching. Bye.